అణువు సుఖం, మనం చేసే ప్రతి పనిలో భగవంతుడు సుఖంలో ఉన్నాడు. No doubt. హాయిగా నిద్ర వచ్చేస్తుంది. ఒక గంట సేపు ఆదమరిచి హాయిగా పడుకున్నావు. బ్రహ్మసూత్రాల్లో కూడా ద్యుబ్వాధ్యాయతనం స్వశబ్దాత్ అనే సూత్రంలో చక్కగా చెప్తారు వేదవ్యాస మహర్షి. ఈ జీవుడికి శరీరంలో 72,000 నాడులు ఉంటాయట, 72,000. ఈ 72,000 నాడుల్లో కూడా ఈ జీవుడు ప్రయాణం చేసుకుంటూ హాయిగా భగవంతుడి సన్నిధిలో నిద్రపోతూ ఉంటాడట హాయిగా. మనకి మంచి నిద్రనిచ్చేది ఆ నిద్రలో కూడా ఆ సుఖం కూడా అది కూడా భగవంతుడే కదండి, కాదా? నువ్వు ఎక్కడెక్కడికో మంచి విహారయాత్రలకు వెళ్ళావు, అవన్నీ చూస్తే నీకు ఒక తృప్తినిచ్చింది, ఒక సాటిస్ఫాక్షన్. అది భగవంతుడి కాడా? ఎక్కడికి భగవంతుడు అన్నిట్లోనూ మనకు సుఖాల్లో భగవంతుడు తోడున్నాడండి. ఉండబట్టి మనకు సుఖం అనేది తెలుస్తుంది, లేకపోతే తెలీదు. కనుక దామోదరాయ నమః, ఆ నామానికి మూడు అర్థాలు ఉన్నాయి.